Welcome to our channel. నేను మీ వెంకట్. ఈరోజు మనం somajiguda లోని అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. ఈరోజు బుధవారం కావడం వల్ల చాలామంది స్వాములు మాలలు వేస్తున్నారు తెలిసింది. ఒకసారి టెంపుల్ లోపలికి వెళ్ళి చూద్దాం పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది. నేను ఆల్రెడీ ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తున్నాను. చూశారు కదా, ఆల్రెడీ మనకి sabarimala ఇక్కడ somajiguda అయ్యప్ప స్వామి టెంపుల్లో కనపడుతుంది. ఒకసారి లోపలికి వెళ్తుంది, ఇంకా రాండి.
ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యి అభిషేకం.
ఏ శరణమయ్యప్ప మర్యాద, ఏ శరణమయ్యప్ప ఆపదబంధవనే శరణమయ్యప్ప రక్షణే శరణమయ్యప్ప స్వామి ఏ శరణమయ్యప్ప. భూలోకనాథ పైనమలై వాసం శబరిగిరి శంకర పెరుముడి ప్రియ ఇష్టప్రదాయక సుందరమ ప్రియ భక్తవత్సర భూలోకనాథ పైనమలై వాసం శబరిగిరి ఇష్టప్రదాయక సుందరమణ ప్రియ ఓం శ్రీ స్వామియే శరణం, స్వామియే శరణం.
పళ్ళి స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. ముప్పు.
కూర్చోవాలి. స్వామి శరణమయ్యప్ప.
ఆల్రెడీ స్వాములు చాలా మంది మాలలు వేసుకుంటున్నారు. మనకి అక్కడ sabarimala ayyappa కొండ ఇక్కడ somajiguda టెంపుల్ నే కనబడుతుంది మనకి. చాలా మంది ఈ రోజు బుధవారం కావడం వల్ల, మంచి రోజు కావడం వల్ల చాలా మంది స్వాములు మనకి ఈ రోజు మాలలు వేసుకుంటున్నారు. ఒకసారి మనం గురుస్వామితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. పాసిబుల్ అయితే కదా ఒకసారి చూద్దాం. ఇక్కడ ఎవరైనా భక్తులు మాట్లాడతారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ayyappa మాల వేసిన స్వాములు ఎవరైనా మాట్లాడతారో ఒకసారి అడిగి చూద్దాం. మనతో పాటు ప్రకాష్ గురుస్వామి ఉన్నాడు. స్వామి శరణం గురుస్వామి.
స్వామి శరణమయ్యప్ప.
గురుస్వామి, ఈ రోజు బుధవారం కావడం వల్ల చాలా మంచి రోజు అని చెప్పి ఇప్పటికే నేను దగ్గర దగ్గర ఒక 300-400 మంది స్వాములు మాల వేసుకొని చూసా. ఎలా అనిపిస్తుంది?
ఇది కార్తీక బుధవారం, కార్తీక చివరి బుధవారం కాబట్టి ఇంకా జ్యోతికి, మకర జ్యోతికి వెళ్ళే వాళ్ళందరూ స్వాములు కూడా ఇదే చివరి అవకాశం కాబట్టి అందరూ స్వాములు కూడా మా మేలుశాంతి గారు అక్కడి నుంచి వచ్చారు కాబట్టి ఆయన చేతుల ద్వారా, ఆయన ద్వారా చాలా మంది మాలాధారం చేసుకోవాలని చాలా మంది కూడా వెయిట్ చేసి ఇప్పుడు చూసుకున్నారనమాట.
మన మురళీ గురుస్వామి గారు రావడం వల్ల చాలా మంది ఆయన ఎప్పుడు వస్తారో అప్పుడే చేసుకోవాలని చెప్పి చాలా మంది వెయిట్ చేశారు.
అందుకోసమే చాలా మంది భక్తులు ఆయన చేతుల ద్వారానే మాలాధారణ చేసుకోవాలని, దీక్ష తీసుకోవాలని చాలా మంది వెయిట్ చేసి ఈరోజు దీక్ష తీసుకోవడం జరిగింది.
మాల దీక్ష తీసుకున్న స్వాములకి మీరు ఎలాంటి నియమాలు తీసుకోవాలనేది చెప్తారు?
దీక్ష తీసుకున్న స్వాములు సాత్వికంగా ఉండాలి, వినయం ఉండాలి, డిసిప్లిన్ అండి. ప్రతిదీ ఏది చెప్పినా స్వామి శరణంని వినాలి, విని నేర్చుకోవాలి. మనకే చాలా వచ్చు, మనకు తెలుసు అనేది మాత్రం అహంకారం ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా సరే, గురుస్వాములు నేనైనా సరే, ఎవరైనా సరే, అలాంటి భావనే అయ్యప్ప స్వామి తత్వం అన్నమాట.
గురుస్వామి చెప్పింది వేదంగా భావించి దాన్ని నియమాలు పాటించాలంటారు.
తూచా తప్పకుండా పాటించాలండి. ఎందుకంటే గురువు ఏం చెప్పినా కూడా అది పాటిస్తే అది ఏం చెప్పినా ఆయనకే వర్తిస్తుంది. ఈయన చెప్పిన ఆయన పాటించిన వానికి పరిపూర్ణత లభిస్తుంది.
మనతో పాటు somajiguda ప్రతినిధి, కోఆర్డినేటర్ అంటారు అన్ని జగనన్నే. ఆ జగనన్న కూడా ఈరోజు మాల వేసుకోవడం జరిగింది. అది గురుస్వామి చేతుల మీద ఒకసారి మాట్లాడు. నమస్తే అన్న స్వామి, స్వామి శరణం.
నమస్తే, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
ఎలా అనిపిస్తుంది గురుస్వామి చేతుల మీద మాల వేసుకున్నారు?
నేను మొదటిసారి మురళీస్వామి చేసుకుంటాను. ఈసారి ప్రత్యేకత ఏంటంటే మన మురళీస్వామి sabarimala లో మాలికాపురతమ్మ టెంపుల్ దగ్గర ఒక సంవత్సరం పూర్తి చేసి తిరిగి మన దేవాలయంకి వచ్చిన మాల వేయడం అంటే చాలా ప్రత్యేకత ఉందండి. ప్రతిసారి మురళీస్వామి తోటే నేను మాల వేసుకుంటాను. ఈరోజు కార్తీక మాసం లాస్ట్ బుధవారం కాబట్టి మురళీస్వామి చేత వేసుకోవడం చాలా ముఖ్యంగా ఉంటుంది, ప్రతిష్టంగా ఉంటుంది. మురళి స్వామితో మాల వేసుకోవడం చాలా ఆనందంగా ఉందండి. ఈరోజు మన దేవాలయంలో చాలా మంది వేల సంఖ్యలో మంది మాలలు వేస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి ఇంకోటి, మామూలుగా మీరు గురుస్వామితో మాల వేయించుకున్నారు, ఇది ఎన్నోసారి ఈసారి మీరు మాలేసుకోవడం?
దాదాపు నేను 16-17 సారి ఈసారి వేసుకోవడం అండి. మురళి గురుస్వామితో మాల వేసుకోవడం ఇది 16 నుంచి 17 సారి అండి.
మీరు దగ్గర దగ్గర ఒక 22 సంవత్సరాల నుంచి మీరు somajiguda అయ్యప్ప స్వామి టెంపుల్లో సేవ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. 22 సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి టెంపుల్లో సేవ చేయడం చాలా ఆనందంగా ఉంది. ప్రతిరోజు కూడా మన దేవాలయంలో మహాగణపతోము, అభిషేకాలు, అన్నదానము, సాయంత్రం అల్పాహారము, అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు. మనకి చాలా ఆనందంగా ఉందండి.
అన్నదానము ఎన్ని రోజులు చేస్తున్నారు?
ఈసారి నవంబర్ 9వ తారీఖు నుంచి జనవరి 1 వరకు ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుందండి. అల్పాహారం జనవరి 8వ తారీఖు వరకు కంపల్సరీ ఉంటుందండి.
స్వామి, somajiguda అయ్యప్ప స్వామి టెంపుల్ చూస్తే sabarimala గుర్తుకొస్తుంది, ఎందుకంటే ఈ రోజు అలా ఉన్నారు పబ్లిక్. దీనిపై
ఈరోజు మకర సంక్రాంతికి సన్నిధానంలో ఏ విధంగా ఉంటారు అయ్యప్ప భక్తులు, ఆ విధంగా మా somajiguda అయ్యప్ప స్వామి గుడిలో మా మురళీ స్వామి తాంత్రి గారు వాళ్ళ ఆశీస్సులతో ఈ విధమైనటువంటి భక్తులు కలకలలాడుతుంది స్వామి మా గుడి.
sabarimala యాత్రకు వెళ్ళే స్వాములు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
sabarimala యాత్రకు వెళ్ళే స్వాములు చాలా జాగ్రత్తలు ఉండాలి. గురుస్వాముల ద్వారా అన్ని తెలుసుకోవాలి స్వామి.